రైట్, ప్రముఖ choreographer Jani Master alias Sheikh Jani case రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా ఆయన భార్య ఆయేషాపై కూడా కేసు నమోదు చేసేందుకు నార్సింగ్ పోలీసులు సిద్ధమవుతున్నారు. జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదు చేసిన మహిళా కొరియోగ్రాఫర్ ఇంటికి వెళ్లి ఆమెపై దాడి చేసిందంటూ ఆయేషాపై ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆమెపై చర్యలకు సిద్ధమవుతున్నారట పోలీసులు. ఈ విషయంలో ఆయేషాతో పాటు మరో ఇద్దరిపై వేరుగా కేసు నమోదు చేసి అవసరమైతే అరెస్టు చేసేందుకు కూడా రెడీ అవుతున్నారని సమాచారం. మరోవైపు ప్రస్తుతం రిమాండ్లో ఉన్న జానీ మాస్టర్ను విచారణ కోసం పది రోజుల పాటు తమ కస్టడీకి అప్పగించాలని కోరుతూ నార్సింగ్ పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, ప్రముఖ choreographer Jani master alias Sheikh Jani case అయితే రోజుకు మలుపు తిరుగుతున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా ప్రస్తుతం ఆయన భార్య ఆయేషాపై కూడా కేసు నమోదు చేసేందుకు నార్సింగ్ పోలీసులు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి తేజ?
అమూల్య, మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మెగా ఫ్యామిలీకి వీర విధేయుడు, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు భక్తుడిగా చెప్పబడేటువంటి కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసు అయితే మాత్రం రోజుకో మలుపు తిరుగుతున్నట్టుగానే చెప్పాలి. అంటే నిన్న గోవాలో అరెస్ట్ చేసి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేసి ఉప్పరపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన అనంతరం పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తూ కూడా కోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో చంచల్గూడ జైలుకు తరలించినటువంటి పరిస్థితి కూడా చూసాం. మొత్తంగా పద్నాలుగు రోజులు అంటే అక్టోబర్ మూడో తేదీ వరకు కూడా జానీ మాస్టర్ రిమాండ్ ఖైదీగా కూడా ఇటు చంచల్గూడలో ఉండబోతున్నారు. అయితే తాజాగా కొంత జానీ మాస్టర్ నిన్న రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్న పరిస్థితులు చూస్తే మాత్రం జానీ మాస్టర్ ఆ బాధిత మహిళ పైన ఆ అత్యాచారం చేసినట్లుగా, లైంగిక దాడికి పాల్పడ్డట్టుగా కూడా ఒప్పుకున్నాడు అన్నట్లుగా కూడా రాసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే తాజాగా అందుతున్నటువంటి సమాచారం చూస్తే మాత్రం అంటే జానీ మాస్టర్ కి వైఫ్ గా ఉన్నటువంటి సుమలత అంటే ఆయేషా, ఆయేష్ చుట్టూ కూడా ఆ ఇటు చూస్తున్నట్లు బిగుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయేషా పైన కూడా అంటే పలుమార్లు బాధితురాలని ఆయేషా జానీ మాస్టర్ భార్యగా ఉన్నటువంటి ఆయేషా కూడా బెదిరింపులకు పాల్పడ్డారు అనేటువంటి కోణములో అయితే మాత్రం ఇటు పోలీసులు అయితే ఆ విధంగా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆయేషా కూడా బెదిరించి బెదిరింపులకు పాల్పడింది అనేటువంటిది తెలిసినటువంటి నేపథ్యంలోనే మొత్తంగా పోలీసులు అయితే మాత్రం తన పైన కూడా అంటే ఆయేషా పైన కూడా కేసులు నమోదు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా ఆ ఆమె పైన దాడి చేసింది ఆ అంటే ఆయేషా ఆయేషానే చేసింది అన్నట్లుగా కూడా కొంత ఆ పోలీసుల యొక్క దర్యాప్తులో తేలినటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం ఆ జానీ మాస్టర్ భార్య ఆయేషా పైన కూడా కేసు నమోదు చేయడానికి అయితే పోలీసులు సిద్ధమయ్యారు. ఇక జానీ మాస్టర్ అయితే మాత్రం అసలు జరిగిన పూర్తి స్థాయి విచారణ ఏ విధంగా జరిగింది, ఎందుకంటే కొంతమంది బాధిత మహిళ పైన ముంబైలో అత్యాచారం జరిగినటువంటి సమయంలో బాధిత మహిళ మైనర్ గా ఉన్నారు అనేటువంటిది కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తంగా దీనికి సంబంధించి పూర్తి విచారణ అంటే విచారణ వేగవంతం చేసే విధంగా కూడా ఇటు పోలీసులు అయితే మాత్రం కస్టడీకి కోరుతూ కూడా కస్టడీ పిటిషన్ వేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే జానీ మాస్టర్ ను కట్ట కస్టడీకి అయితే మాత్రం ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో మొత్తంగా జానీ మాస్టర్ కేసు అయితే మాత్రం రోజుకో మలుపు తిరుగుతుంది, ఆ ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయి అన్నట్లుగానే మనం చెప్పాలి అమూల్య.
రైట్ తేజ, ఇప్పుడు మనం చూసినట్టయితే అంటే ఈ అత్యాచారం కానీ లైంగిక దాడి కానీ గతంలో అంటే ఒక ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నా సరే ఇప్పుడు ఎందుకు కేసు పెట్టడం అనే వైపు కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు తేజ?
అయితే ప్రస్తుతం మీరు ఏ విధంగా అయితే ప్రశ్న లేవనెత్తారో అదే విధమైనటువంటి ఆ ప్రశ్నలు ఇటు ప్రస్తుతం సమాజంలో ఆ కొన్ని వర్గాల నుంచి ఏమో ఈ విధంగా వస్తున్నటువంటి పరిస్థితి మనం చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే గతం నుంచి బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తను పలుమార్లు ఆ పోలీసులను ఆశ్రయిద్దామనేటువంటి ఆలోచన చేసినప్పటికీ కూడా అంటే తనకున్న జానీ మాస్టర్ కు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ వల్ల కావచ్చు, లేకుంటే ఆయనకున్నటువంటి పరిచయాల వల్ల కావచ్చు, మొత్తంగా అందులో పవన్ కళ్యాణ్ కి మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తంగా ఏ విధమైనటువంటి పోరాటం చేయలేము అనేటువంటి పరిస్థితుల్లో కూడా బాధిత మహిళ ఆ విధంగా కూడా భయానికి గురైంది అనేటువంటి కోణంలో కూడా కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి దీనిపైన. అదే విధంగా తన కెరీర్ కూడా పూర్తిగా నాశనం అవుతుందేమో, లేకపోతే తన కెరీర్ కి పూర్తిగా ఆటంకాలు వస్తాయేమో, ఫీల్డ్ లో కూడా కొనసాగరివ్వరేమో అనేటువంటి స్థాయిలో కూడా బాధిత మహిళను పూర్తి స్థాయిలో జానీ మాస్టర్ కావచ్చు, జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి వారు కావచ్చు, లేదంటే జానీ మాస్టర్ భార్యగా ఉన్నటువంటి సుమలత అలియాస్ ఆయేషా కూడా ఈ విధంగా బెదిరింపులకు పాల్పడటంతో తను ఆ బెదిరిపోవటం వల్లనే ఆ ఏ విధమైనటువంటి కేసు పెట్టేటువంటి ఆ ధైర్యం చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి వేధింపులు మరింత తీవ్రం అవటంతో ఆ ఈ వేధింపులు తాళలేకనే ఇక చేసేదేమీ లేక పోలీసులను ఆశ్రయించినటువంటి పరిస్థితిగా ఉంది. ఎందుకంటే నలభై పేజీల ఆ రిపోర్ట్ ను కూడా మనం చూసాం, నలభై పేజీలతో కూడినటువంటి కంప్లైంట్ ను కూడా తాను ఇచ్చినటువంటి పరిస్థితి కూడా చూసాం. మొత్తంగా ఆ దీనిపైన అయితే మాత్రం అంటే భిన్న స్వరాలు వినిపిస్తున్నప్పటికీ కూడా పోలీసులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఎందుకంటే కస్టడీ పిటిషన్ కోరినటువంటి నేపథ్యంలో కస్టడీకి ఆ కోర్టు కస్టడీకి జానీ మాస్టర్ ను అనుమతిస్తే మాత్రం ఆ పూర్తి స్థాయిలో విషయాలన్నీ కూడా ఆ పోలీసులు రాబట్టేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా చెప్పాలి.
Right, thank you Teja.